నమ్మొద్దు నమ్మొద్దు రన్నో నాయకుని, గుమ్మాని గురి తీస్తాడమ్మో నమ్మినోని. నమ్మొద్దు నమ్మొద్దు రన్నో నాయకుని, గుమ్మాని గురి తీస్తాడమ్మో నమ్మినోని. మన బ్రతుకులో వెలుగు కొరకు నాయకుడు మన దీపాల కాస్తాడమ్మో నాయకుడు. మన బతుకులో వెలుగు కొరకు నాయకుడు మన దీపాల కాస్తాడమ్మో నాయకుడు.
వాలంటీర్ వ్యవస్థ కొనసాగిస్తామని మరొక్కసారి మీ అందరికీ హామీ ఇస్తున్నా. ఉగాది రోజున, పండుగ రోజున తీపి కబురు మీకు అందరికీ ఇస్తాం.
నమస్తే సార్, నా పేరు దివ్యభారతి. నేను గ్రామ ward voluntary sir. Sir, voluntary పదవి నుంచి తొలగిపోయాం సార్. మీ హయాంలో మాకేమైనా ఉపాధి అవకాశాలు కల్పిస్తారని కోరుకుంటున్నాం సార్.
గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు చెప్పినట్టుగా వాలంటీర్స్ని కొనసాగిస్తామని చెప్పాం కదా. దాన్ని అధికారులతో వెళ్ళి చూస్తే అసలు మీరు వాలంటీర్స్ ఎవరు కూడా ఏ విధంగా గవర్నమెంట్కి సంబంధం లేకుండా చేశారు. వైసీపీ వాలంటీర్స్ని వంచింది. ఉద్యోగాలు వాళ్ళకి ఏ విధమైన జీవో లేదు కదా, ఏ విధమైన జీవో ఇవ్వలేదు, ఏ విధమైన జీవో ఇవ్వలేదు మీకు.
रुको जरा, सबर करो।
జాతీయ ఉపాధి హామీ పథకం కింద.
నా పేరు దీప్తి, ఏపీ ప్రజాగ్రామ వార్డ్ వాలంటీర్ అసోసియేషన్ ప్రధాన కార్యదర్శిని. సార్, మేము వాలంటీర్లుగా చాలా రోజుల నుంచి ధర్నాలకి ర్యాలీలు చేస్తున్నాం. ఈ ప్రభుత్వం వచ్చాక అసలు వాలంటీర్ వ్యవస్థ లేదు అని రోజుకు ఒక సాకు చెప్తున్నారు సార్. నేను పవన్ కళ్యాణ్ గారు ఏజెన్సీ దగ్గరికి వెళ్తూ అసలు వాలంటీర్లకి ఎటువంటి జీవో లేదు, వాలంటీర్లని జీవోలో ఎక్కడా కూడా కనిపించట్లేదు. అలాగే ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి చెప్పగా వాళ్ళు కూడా ఎంక్వైరీ చేసి అసలు వాలంటీర్ వ్యవస్థ లేదని ఖచ్చితంగా చెప్పారు అని చెప్తున్నారు సార్. ఇవి 2019లో జగన్ గారు వచ్చిన తర్వాత ఎంతో ప్రతిష్టాత్మకంగా ఏర్పడిన వ్యవస్థ వాలంటీర్ వ్యవస్థ. 2019లో ఇప్పుడు ఇన్ని జీవోలు రిలీజ్ అయ్యాయి, ఇవేవి వాళ్ళకి కనిపించట్లేదా సార్? జీవోలు లేవు లేవు అంటున్నారు. GO number 104, 201, 165, 279, 156 ఇవన్నీ కూడా జీవోలే సార్. ఒకసారి చదువుకోమనండి. ఇప్పుడు జీవో లేదు కాదు సార్, ఇప్పుడు లేనిది ఏంటంటే రెన్యువల్ లేదు, అది కూడా 1 ఇయర్ రెన్యువల్ లేదంటే వాళ్ళు చెప్తున్న కారణం. కానీ డైరెక్ట్గా ఏకం జీవోలే లేరు, వాలంటీర్ వ్యవస్థ లేదు అనడం అయితే కరెక్ట్ కాదు.
నమ్మొద్దు నమ్మొద్దు రన్నో నాయకుని, గుమ్మాని గురి తీస్తాడమ్మో నమ్మినోని. నమ్మొద్దు నమ్మొద్దు రన్నో నాయకుని, గుమ్మాని గురి తీస్తాడమ్మో. నమ్మొద్దు నమ్మొద్దు రన్నో నాయకుని, గుమ్మాని గురి తీస్తాడమ్మో నమ్మినోని.
रुको जरा, सबर करो।
మన బ్రతుకులో వెలుగు కొరకు నాయకుడు మన దీపాల
లో వీళ్ళిచ్చే పథకాల కంటే పదింతలు ఎక్కువగా గొప్ప పథకాలే ఉంటాయి తప్ప ఈ పథకాలను తీసేసే పరిస్థితి ఉండదు.
దేన్నో తీసుకొచ్చి సింహాసనం మీద కూర్చోబెడితే అదేదో చేసిందిట.
కనకపు సింహాసనమున సునకమును కూర్చుండబెట్టి అర్థమైంది.
रुको जरा, सबर करो।
మన ఆర్మీ ఎక్కడుంది?
మేం కూడా ఒక ఆర్మీని తీసుకురావడానికి బయలుదేరాం.
ఎసెన్షియల్ కమాడిటీస్ చేరవేసేదానికి, డోర్ టు డోర్ ఇవ్వడానికి అవి పనిచేసే పరిస్థితికి వచ్చారు. ఈరోజు మళ్ళీ మేము అసెస్ చేశాం. ఇంటింటికి సరుకులు ఇస్తే బెటరా, లేకపోతే ఫేర్ ప్రైస్ షాపులో పెడితే బెటరా అని అడిగితే 75% ఇంటింటికి ఇవ్వాలని కోరుతున్నారు. కొంత వ్యయ ప్రయాసాలతో కూడిన పనైనా ఇంటింటికి ఇచ్చే కార్యక్రమానికి శ్రీకారం చుడతాం.
రేషన్ పంపిణీ వ్యవస్థలో సంస్కరణలకు రాష్ట్ర ప్రభుత్వం శ్రీకారం చుట్టింది. గత వైసీపీ ప్రభుత్వ హయాంలో అమలు చేసిన ఎండియూ వాహన వ్యవస్థ రద్దుకు మంత్రివర్గం నిర్ణయించింది. జూన్ 1 నుంచి చౌక దుకాణాల ద్వారానే రేషన్ బియ్యం పంపిణీ చేసేందుకు ఆమోదం తెలిపింది.
నమ్మొద్దు నమ్మొద్దు రన్నో నాయకుని, గుమ్మాని గురి తీస్తాడమ్మో నమ్మినోని. నమ్మొద్దు నమ్మొద్దు రన్నో నాయకుని, గుమ్మాని గురి తీస్తాడమ్మో. నమ్మొద్దు నమ్మొద్దు రన్నో నాయకుని, గుమ్మాని గురి తీస్తాడమ్మో నమ్మినోని. నమ్మొద్దు నమ్మొద్దు రన్నో నాయకుని, గుమ్మాని గురి తీస్తాడమ్మో.
रुको जरा, सबर करो।
మీకు వందనాలయ్యా చంద్రబాబు నాయుడు గారు. మాకు మటుకు బండ్లో వచ్చిన కాడి నుంచే బియ్యం వస్తున్నాయ్యా, ఇంటికి తెచ్చిస్తున్నారు. స్టోర్లో నేను చాలా సంవత్సరాలు బియ్యం తెచ్చుకోలేదయ్యా, నడవలేక. మాకు బండే కావాలయ్యా. నడవగలిగిన వాళ్ళకే స్టోర్, కానీ మాలాంటి నడవలేని వాళ్ళకి బండే మంచిది. ఇంటికి తెచ్చి తంబేపించుకుని ఇస్తున్నారయ్యా. మాకు బండే కావాలయ్యా. మీ నమస్కారం అయ్యా. నేను చాలా సంవత్సరాలు స్టోర్లో బియ్యం తీసుకోలేదయ్యా. బండ్లు పెట్టిన కాడి నుంచే మాకు ఇంటికి వస్తున్నాయి అయ్యా. అయ్యా మాకు ఈ సహాయం చేయండి అయ్యా. ఈ బండ్లే పెట్టండి అయ్యా, మాకు అది వద్దయ్యా. నడవలేని వాళ్ళం కదయ్యా మేము, పెద్ద వయసు వాళ్ళము.
అమ్మ, స్టోర్ అతను వచ్చి ఇస్తా అంటున్నాడు. మరి స్టోర్ అతనే హ్యాండిక్యాప్డ్, ఆయన 60 సంవత్సరాలు ఉన్నాయి. మరి స్టోర్ ఆయన ఇచ్చే పరిస్థితి ఉందంటారా లేదంటారా?
మేము మటుకు స్టోర్ వాళ్ళం చాలా సార్లు కూడా మాకు తంబు పడకపోయినా వాళ్ళని వీళ్ళని కంప్లైంట్ చేస్తామని చెప్పేసి చాలా సంవత్సరాలు చేసి మాకు ఏమీ సహాయం చేయలేదయ్యా. బండోళ్ళే నయమయ్యా, ఇంటికి వచ్చి తంబేపించుకుని అన్నీ ఇస్తున్నారు, కందిపప్పు బియ్యం అన్నీ. స్టోర్ వాళ్ళు మాకు ఎన్నిసార్లు అడిగినా సహాయం చేయలేదయ్యా. నేను చాలాసార్లు సహాయం అడిగానయ్యా. మాకు బండే కావాలయ్యా. మేము బతికేదే దీని మీద అయ్యా. నేను పిల్లలు లేని ఎవరు దిక్కు మొక్కు అంటున్నాను అయ్యా. మాలాంటి వాళ్ళకి చాలా మంది ఉన్నారయ్యా.
సరే అమ్మా.
బియ్యం తెచ్చుకున్నా?
తెచ్చుకున్నా. లైన్లో ఉండి ఉండి తెచ్చుకున్న బండ్లే బాగుంది.
ఉంది.
మాకు బండే బాగుందయ్యా. నేను హ్యాండిక్యాప్డ్, నేను అసలు ఒక అడుగు కూడా వేసి తెచ్చుకునే పరిస్థితి లేదు. నాకు ఇంటికి వచ్చి వాళ్ళు ఇస్తారని నమ్మకం లేదు. నేను చాలా ఇబ్బంది పడతాను. మీరు మాత్రం బండ్లు తీసేస్తే దయచేసి మాలాంటి వాళ్ళు గమనించి బండ్లు పెట్టాలని కోరుకుంటున్నాం.
ఈ రేషన్ బండ్లు ఇంటింటికి వెళ్ళట్లేదు, ఇవ్వట్లేదు బియ్యం, అక్రమంగా తరలిచ్చేస్తున్నారని చెప్పారు.
అది అబద్ధం,
అది ఎంతవరకు వాస్తవం?
అది అబద్ధం. మేము మాత్రం రేషన్ బండ్ల మీద ప్రతి నెల బియ్యం తీసుకున్నాం.
మీకు రేషన్ బండి బాగుందా, స్టోర్ బాగుందా?
రేషన్ బండే బాగుంది.
ఓకే. అక్క, ఈ స్టోర్ బండ్లు బియ్యం 1వ తారీఖు నుంచి తీసేశారు. ఇప్పుడు స్టోర్లో ఇవ్వడం బాగుందా లేదా ఇంటికి వచ్చి రేషన్ బండి ఇస్తే బాగుందా? అలాగే రేషన్ బండి వాళ్ళు ఇంటికి రావట్లేదు, అలాగే రోడ్డు చివర పెట్టి ఊరు చివర పెట్టి ఇస్తున్నారని చెప్పి అంటున్నారు. మీకు ఏది బాగుంది?
మాకు రేషన్ బండి ఇచ్చి చేస్తేనే బాగుందండి. స్టోర్కి వెళ్ళాలంటే నేను పొద్దున్నే 9:00కల్లా జాబ్కి వెళ్ళిపోతాను. నైట్ వచ్చేసరికి 9:30 అయ్యిద్ది. అదే రేషన్ బండి ఉంటే ఇంటికి సమయానికి వస్తున్నారు, తక్కువ తీసుకుంటున్నాను. మా పిల్లలు కూడా ఇంటి దగ్గర ఉంటే ఎవరు అందుబాటులో ఉంటే వాళ్ళు వెళ్ళి తీసుకుంటున్నారు. మాకు రేషన్ బండి ఇంటికి వస్తేనే బాగుంది. మేము వెళ్ళి తీసుకోవాలంటే కుదరదు.
సరే.
వాళ్ళు ఇవ్వాలన్నా ఇవ్వరు.
అలాగే ఈ రేషన్ బండ్లో బియ్యం ఇవ్వకుండా అక్రమంగా తరలిచ్చేస్తున్నారని నాదెండ్ల మనోహర్ గారు అన్నారు. మరి మీకు స్టోర్ బియ్యం వస్తున్నాయా రావట్లేదా ప్రతి నెల?
మేము ప్రతి నెల తీసుకుంటున్నాము.
ఓకే, అలాగే.
అన్ని నెలలు వస్తున్నాయి.
బండే బాగుంది. మా కాళ్ళు లేని వాళ్ళం ఎట్టపోతాం అయ్యా? కాళ్ళు లేని వాళ్ళం ఎటు పోతాం? బండ్లు అక్కడ వస్తాయిరా, నడిచిపోవాలంటే మా చేత కాదుగా.
అయితే బండిలో వాళ్ళు బియ్యం ఇవ్వట్లేదు, వాళ్ళు అమ్మేసుకుంటున్నారు, అసలు బియ్యం ఇవ్వట్లేదు జనాలకి అని చెప్పి చెప్తున్నారు. మీకు బియ్యం ఇస్తున్నారా ఇవ్వట్లేదా ప్రతి నెల? బండి ఇక్కడికి వస్తుందా రావట్లేదా?
ఏం ప్రతి నెల ఇస్తూనే ఉండరు బియ్యం, ఎందుకు ఇట్లేదు? బండి
బండి అసలు రావట్లేదు, ఇళ్ళ కాడికి రావట్లేదు అని చెప్పి చెబుతున్నారు. బండి ఇంటికాడికి వస్తుందా రావట్లేదా?
వస్తుంది, వస్తుంది, బండి వస్తుంది.
మీకు బండి బాగుందా స్టోరే బాగుందా?
బండి మా మంచిది కదయ్యా, మాకు స్టోర్కి ఏం పోతాం?
సరే అమ్మా.
కాళ్ళు లేని వాళ్ళం, చేతులు లేని వాళ్ళం.
ఏమో మీకు బండి వేసేటప్పుడు బాగుండేనా బియ్యం ఇప్పుడు స్టోర్లలో వేసేది బాగుందా చెప్పండి ఒకసారి.
బండే మేలు.
ఇప్పుడు
వీటికి రావాలంటే ఎవరు కుంటలు గుడ్డలు మళ్ళీ వచ్చాము మోసుకుపోతాం.
సరే, ఇప్పుడు దీంట్లో వేసుకోవడం వల్ల మీకు వచ్చిన ఇబ్బంది ఏంది చెప్పండి.
బండి కావాలా? మేము మోస్తానా బియ్యం? మళ్ళా ఎవరు మోస్తారు కావాలా? ఇప్పుడు నాకు ఎవరి దగ్గరికి పెట్టాల్సిందే నేను. నాకు ఇంకా
లేకపోతే ఇలా తెచ్చుకోవడం బాగుందా?
ఇవ్వడమే బాగుంది. మా
తెచ్చుకుంటారు, మూటలు మోసుకులా కొన్నాము.
ఈసారి బాగా బాగా వచ్చారు, బాగా వేస్తాం.
అయితే బాగా సరదాగా ఉందా ఇప్పుడు ఇలా వెళ్ళి రోడ్ల వెంట వెళ్ళి తెచ్చుకోవడం?
జగన్ బెస్ట్. ఎందుకు వచ్చింది, ఏం సాధించేస్తాడా? ఏం సాధించలేదు. అమ్మవాడికేమో ఎంత పాటు చేస్తాడు. ఆ అమ్మవాడు వేస్తాడో తెలియదు, వేయడో తెలియదు, ఎగదెంగుతాడేమో.
అమ్మ పెళ్లి చేస్తాం, బాబు ఇల్లు కడితే మన అన్నాడు, మొత్తానికేమో మూటలు మోయిస్తాడు.
ఎంచాక జగన్ బెస్ట్. అన్ని వేస్తాడు, అన్ని ఉంచాడు. ఇంట్లో కోడలు కూడా
తీరాలే బాగా ప్రజలకు దోలు తీరితేనే బాగా బుద్ధి వస్తుంది.
ఏమండి, రేషన్ బండి బాగుందా, డిపో దగ్గర బాగుందా మేడం?
మాకు డిపో బండి దగ్గరే బాగుంది, రేషన్ కూడా బాగలా.
ఏంటి ప్రాబ్లం ఏంటి మేడం?
మాకు ప్రాబ్లం ఏంటంటే బయట మేము డ్యూటీకి వెళ్ళి వచ్చేవాళ్ళం. ఇంట్లో గప్పుకు రావాలంటే ఎండబడి ఎడ లైన్లు నుంచోవాలంటే మళ్ళీ తర్వాత పని చేయాలంటున్నారు. మరి ఎలాగా? మాకు ఈ ప్రభుత్వం బాగలేదండి, జగన్ ప్రభుత్వం బాగుంది మాకు.
ఇప్పుడు మీరు డిపోకి వెళ్ళి క్యూలో నుంచున్నారా, లేకపోతే మామూలుగా వెళ్ళగానే మీకు ఎమ్మటా ఇచ్చారా?
డిపో కాడ నుంచుంటాం, ఏమన్నా ఇస్తారు మా బియ్యం. ఇక్కడికి వస్తే క్యూలో నుంచోవాల్సి వస్తుంది, స్టోర్ కాడికి వస్తే.
Okay madam.
అది కట్టు.
ఆగా ఏంటిది బియ్యమా? ఒక్క నిమిషం. ఏంటి అమ్మా స్టోర్ బియ్యమా? ఎక్కడ తెచ్చుకుంటున్నావు?
పోలీస్
స్టోర్కి వెళ్ళి పోలీస్ కాలనీ. బండి బాగుందా, స్టోర్ బాగుందా?
బండే బాగుంది.